లో గల ఫెయిర్ ప్రైస్ షాప్స్కి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మనకి డెబ్బై మూడు ఫెయిర్ ప్రైస్ షాపులు ఖాళీలు ఉండగా మనం దరఖాస్తులు ఈ నెల పదో తేదీ వరకు స్వీకరించాము. స్వీకరించిన తర్వాత మనకి నూట ఎనభై ఐదు దరఖాస్తులు వచ్చాయి. ఈ వచ్చిన నూట ఎనభై ఐదు దరఖాస్తులో అర్హత పొందిన దరఖాస్తులు నూట ముప్పై రెండు. దాంట్లో యాభై మూడు దర దరఖాస్తుల్ని తిరస్కరించాము. వివిధ కారణాల వల్ల వాటిని తిరస్కరించడం జరిగింది. కరెక్ట్ రోస్టర్లో అప్లై చేయకపోవడము, లేదా విద్యార్హత లోపించడము. విద్యార్హత intermediate, at the same time వయో పరిమితి కూడా ఉన్నది. నలభై ఏళ్ళు, ఇరవై ఒకటి టు ఫార్టీ ఇయర్స్ వరకే వయో పరిమితి. సో నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా అప్లై చేస్తే వాళ్ళని కూడా తిరస్కరించడం జరిగింది. సో ఈ విధంగా ఒక నూట ముప్పై రెండు అర్హత పొందిన దరఖాస్తులకి హాల్ టికెట్లు జారీ చేశాము. అలాగే ఈరోజు మనము రాత పరీక్ష ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఈ రాత పరీక్షకి ఎనిమిది నూట ముప్పై రెండులో ఎనిమిది మంది యాబ్సెంట్ అయ్యారు, నూట ఇరవై ఆరు మంది ప్రజెంట్ అయ్యారు. ఈ నూట ఇరవై ఆరు మందిని ఆ యొక్క పేపర్లు ఈరోజు కలెక్ట్ చేసి సీల్ చేసి కస్టడీలో పెట్టడం జరుగుతుంది. తర్వాత మనము వీటి యొక్క ఎప్పుడైతే కరెక్షన్ స్టార్ట్ ట్వంటీ ఫస్ట్ నుంచి పేపర్ కరెక్షన్ స్టార్ట్ చేస్తాము. ఈ రాత పరీక్ష ఎనభై మార్కులకు ఉంటుంది. పేపర్ వంద మార్కులకి, కానీ వాళ్ళకి చాయిస్, వాళ్ళు ఏదైనా ప్రశ్నలు ఎంచుకోవచ్చు. ఎనభై మార్కులకి మేము కరెక్ట్ చేస్తాం దాన్ని. అంతేకాకుండా ఇరవై మార్కులకి వాళ్ళకి మౌఖిక పరీక్ష ఇంటర్వ్యూ ఉన్నది. సో ఇరవై ఎనిమిదో తారీఖున మనం ఇంటర్వ్యూలు షెడ్యూల్ చేసుకున్నాము. ముప్పై ఒకటో తారీఖున రిజల్ట్స్ అనౌన్స్ చేస్తాం. సో ఇది ఈ రోజు యొక్క ప్రాముఖ్యత. ఇక్కడ ఎగ్జామ్ చాలా శాంతియుతంగా జరుగుతోంది. ప్రశాంతంగా అందరూ వచ్చి హ్యాపీగా ఎగ్జామ్ రాసుకుంటున్నారు. అన్ని మౌలిక సదుపాయాలు వాళ్ళకి కల్పించాము. సో ఈ నూట ఇరవై ఆరు మంది కూడా చాలా చక్కగా ఎగ్జామ్కి అటెండ్ అవుతున్నారు. ఇది పదిన్నర నుంచి పన్నెండు వరకు పరీక్ష జరుగుతుంది. Thank you.